ధ్వజ ప్రయాణం చేస్తాం. ఇక్కడ పైన నేను చేస్తుంటాను, ఆ విధంగా చేయండి. చెయ్యి పసుపు ఎంత పెడతాం, తలకాయ ఉంచుదాం. ఈ మామూలుగా ఉపవిశ కూర్చుందాం.
ఎడమ వైపు నుంచి చివరి నుంచి ఉన్నవారు మొదటి వ్యక్తి యలమంచిలి సాయేశ్వరరావు గారు. వారు సంఘంలో కృష్ణా జిల్లా సహ సంఘ చాలక్ బాధ్యతలో ఉన్నారు. అలాగే రెండవ చలసాని ఆంజనేయులు గారు, వారు విజయ డైరీ చైర్మన్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అలాగే మూడవ వారు శ్రీ భరత్జీ, వారు క్షేత్ర ప్రచారక్, అంటే ఆంధ్ర, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలకు క్షేత్ర ప్రచారకుగా సంఘ బాధ్యతలో ఉన్నారు. అలాగే పుట్టకొండ సతీష్ కుమార్ గారు, వారు విశ్వ హిందూ పరిషత్లో అఖిల భారతీయ కార్యకారిణి సదస్యులుగా బాధ్యతలో ఉన్నారు. సొసైటీ అధ్యక్షులుగా బాధ్యతలో ఉన్నారు.
గౌరవ పెద్దలు శ్రీ భరత్జీ గారు, అలాగే సంఘప్రముఖ్ గారు, అలాగే పుట్టకొండ సతీష్ గారు, అలాగే నాగేశ్వరరావు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భగవత్ బంధువులు అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈ రోజున హనుమాన్ జంక్షన్లో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం. భరత్జీ మనందరి యొక్క వారికి వారి సందేశాన్ని ఇవ్వటానికి ఒక మనిషికి కావలసినటువంటి విలువలతో కూడినటువంటి ప్రపంచాన్ని ఇవాళ జరిగేటువంటి కార్యక్రమాల్లో ఇవాళ పంచతంత్ర అంటే జరిగేటువంటి పరిణామాల్లో మనం ఏ రకంగా జీవన విధానాన్ని కొనసాగించాలి, కావలసినటువంటి విధి విధానాలను రూపించుకోవడంలో ఒక మనిషి సమాజ సేవలో అవ్వచ్చు, తనతో పాటు తన 10 మందిని కలుపుకుని ప్రయాణం చేయడంలో అవ్వచ్చు, జీవిత విధానంలో మనకి మన పూర్వీకులు మనకి భూమిని ఇచ్చారు. కానీ ఆ భూమిని సేంద్రియం ద్వారా మనం సాగు చేసి దాంట్లో ఉన్నటువంటి పాడి పంటలు, సంప్రదాయాలు, సంస్కారాలు, మనం పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తిని, ఈ దేశాన్ని, ఈ భారత మాత అవ్వచ్చు, మన మాతృభూమిని ఏ రకంగా ప్రేమిస్తామో మన కన్న తల్లితో పాటు మన పండించినటువంటి భూమిని కూడా ఆ రకంగా ఉన్న మనం ప్రేమించేటువంటి హిందూ దేశంలో మనం భవిష్యత్తు తరాలకు కూడా మనం జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి, మనం పుట్టబోయే బిడ్డలకి ఇచ్చేటువంటి ఆస్తిపాస్తులతో పాటు సంస్కారం, జీవన విధానం, 10 మందికి కలిసి 10 మందితో కలిసి సాధించేటువంటి విజయాల్లో ఉన్నటువంటి తీయదనాన్ని అవ్వచ్చు. అలాగే మనం ఇవాళ రోగాల బారిన పడి తిండే మనకి పూర్వీకులు ఇచ్చినటువంటి భూమాతలో సేంద్రీయ వ్యవసాయం ద్వారా ఆ రోజు ఎక్కడా కూడా గ్రామాల్లో, పట్టణాల్లో ఎక్కడో ఒకటో రెండో హాస్పిటల్ ఉండేవి. ఇవాళ ఊరికి 15-20 హాస్పిటల్లో ఉండేటువంటి పరిస్థితిలో మనం సేంద్రీయ వ్యవసాయం ద్వారా మనం భవిష్యత్తు తరాలకు కానీ మన పిల్లలకు కానీ ఆరోగ్యాన్ని కూడా ఇవ్వాలంటే చేయాల్సినటువంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకుని ఇవాళ సేంద్రీయ వ్యవసాయాన్ని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, సంఘం అవ్వచ్చు, ఇవాళ సామాజిక విలువలు, మంచి విలువలతో పాటు మనం మన పిల్లలకి అలవాటు చేయాల్సినటువంటి బాధ్యతలు కొన్ని మనం విస్మరిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం పండించేటువంటి పంటల్ని కేవలం ఇవాళ పురుగు మందులు వీటన్నిటి ద్వారా భూసారాన్ని పిండేసి అనారోగ్యాన్ని తెచ్చుకుంటా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల నుంచి మనం వైదొలగడానికి కావలసినటువంటి చర్యల్ని భవిష్యత్తు తరాలు కూడా ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. మేము కూడా ఇవాళ కృష్ణా మిల్క్ యూనియన్ ఆ రకంగా కూడా ప్రయాణం చేసి సాంప్రదాయక విలువల్ని ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా ప్రతి ఊళ్ళో కూడా అన్ని దేవాలయాలు కట్టడంలో కానీ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రకమైనటువంటి దైవ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో తనకి కంటే తోచిన విధం కంటే ఎక్కువ ప్రయాణంతో దైవ కార్యక్రమాలు ఉపయోగపడటం, మహిళలు కానీ పురుషులు కానీ అన్ని దేవాలయాలు కూడా ఈ ప్రాంతంలో ప్రతి ఊళ్ళో కూడా చాలా దేవాలయాలు కానీ హిందూ సమాజానికి, భారత మాతకి అందరికీ కూడా విలువలతో కలిగినటువంటి ఈ ప్రాంతంలో ఇంకా మనం ఇంకా ఏం చేయాలి, భవిష్యత్తులో ఇంకా మన నెక్స్ట్ జనరేషన్కి ఏం చేయాలనే ఉద్దేశంలో ఒక గొప్ప మహానుభావుడు భరత్జీ అంటే నేను స్వయంగా విశాఖపట్నంలో వారి స్పీచ్ విన్న తర్వాత ఈ ప్రాంతంలో కూడా వారి సందేశాన్ని ఈ ప్రాంతంలో కూడా వినగలిగితే మనం స్వయంగా ఎవరో చెబితే వింటేది కాదు, స్వయంగా వింటే గనక ఆ సందేశాలు మనందరికీ భవిష్యత్తు తరాలకు కూడా ఉపయోగపడతాయి అనేటువంటి నమ్మకం మనకి ఏర్పడి మనందరం కలిసి కూడా ఈ సమావేశాన్ని శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు సంఘ ప్రతినిధులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భవిష్యత్తు తరాలకు మనం ప్రయాణం చేసే విలువలతో కూడిన ప్రయాణంలో మనందరం కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
అనే కార్యక్రమానికి మన హనుమాన్ జంక్షన్లో మన ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకోవటం, దానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ భరత్జీ గారికి, అట్లాగే యలమంచిలి సాయాజీరావు గారికి, అట్లాగే సిరివాడ బ్యాంక్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి నాగేశ్వర గారికి, అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి సన్మానకర్త మా మేనమామ అయినటువంటి చలసాని ఆంజనేయులు గారికి, అట్లాగే విశ్వ హిందూ పరిషత్లో నాతో పాటు ఎన్నో కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు నవీన్ గారికి, నవీన్జీ గారికి, అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి RSS ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, అలాగే హనుమాన్ పరిసర ప్రాంత ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. భరత్జీ గారు అంటే దగ్గర దగ్గర హిందూ సమాజంలో హిందువుల్లో తెలియని వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. నేను విశ్వ హిందూ పరిషత్ నేషనల్ ట్రస్టీగా నేను అయిన తర్వాత నాకు ఎప్పటి నుంచో కోరిక ఉండేది, భరత్జీ గారిని ఒకసారి కలవాలి, వారి గురించి విన్న దీన్ని బట్టి వారిని కలవాలని చెప్పి నేను అనుకోవటం, ఈరోజు ఆంజనేయులు గారి ద్వారా ఆ కోరిక తీరటం జరిగింది. విజయవాడలో కానీ చుట్టుపక్కల కానీ ఎన్నో కార్యక్రమాల్లో విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాల్లో నేను పార్టిసిపేట్ చేయటం, చేసినప్పుడల్లా ఆ పెద్దలందరితో కలవటం, ఒకే ఒక లోటు భరత్జీ గారిని కలవలేదు అనేది ఉండేది. అది ఈరోజు తీరిందని చెప్పి అనుకుంటూ చాలా చక్కటి విషయాలన్నీ వారి ద్వారా మనం మన గ్రామంలో మనం వినటానికి ఈ వేదిక ఒక అందరికీ ఉపయోగపడే వేదికగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వెంకటేశ్వరరావు గారు, ముందున్నటువంటి హిందూ బంధువులారా, మాతృమూర్తులారా, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేటువంటి సంస్థ ప్రారంభమై మొన్న దసరాకి 100 సంవత్సరాలైంది. 1925లో నాగపూర్లో ప్రారంభమైంది. ఎదురుగా ఉండేటువంటి ఫోటోల్లో ఇటు చివర ఉండేటువంటి టోపీ పెట్టుకొని ఉన్నటువంటి వారు కేశవ ఆయన పేరు. డాక్టర్ కోర్స్ చదివారు కాబట్టి డాక్టర్ జీ అని పేరు వచ్చింది ఆయనకి. వారు 36 సంవత్సరాల వయసులో సంఘాన్ని నాగపూర్లో ప్రారంభించారు. చాలా గొప్ప దేశభక్తులు ఆయన. 8 సంవత్సరాల వయసులో ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తూ ఉంటే బ్రిటిష్ రాణి పట్టాభిషేకమై 60 సంవత్సరాలైందని దేశం మొత్తం మీద కూడా పండగ చేస్తున్నారు బ్రిటిష్ వాళ్ళు. కేశవ చదువుతున్నటువంటి పాఠశాలలో కూడా మిఠాయిలు పంచిపెట్టారు ఆయన. అందరూ ఆనందంగా తిన్నారు. కానీ 8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లవాడు ఒక మిఠాయి ఇస్తే రెండోది ఇస్తారా అని చెప్పేసి ఆశగా చూసేటువంటి వయసు అది. కానీ దాన్ని తీసుకొచ్చేసి ఇంటి బయట ఉండేటువంటి కాలువలో విసిరి కొట్టి బాధపడుతూ ఉన్నారు. అన్నయ్య అడిగాడు, ఏరా ఎందుకు బాధపడుతున్నావు, నీకు ఇవ్వలేదా అని చెప్పేసి. మన్ని బానిసలు చేసి, మన్ని చిత్రహింసలు చేసి, మన భారతమాతకి దాస్య శృంఖలాలను వేసి మన ధర్మాన్ని నాశనం చేసినటువంటి ఆ బ్రిటిష్ రాణి యొక్క పట్టాభిషేకం అయితే మనం పండుగ జరుపుకోవడం ఏంటి, మనకు బాధగా ఉందని చెప్పేసి చెప్పాడు. ఎవరైనా మన మొహం మీద కొట్టారనుకోండి, అబ్బా ఎంత బాగా కొట్టారండి, మీ ఫోటో ఇస్తే ఫ్రేమ్ కట్టుకుని ఇంట్లో పెట్టుకుంటా అంటామా? అన్నాం కదా. మన బానిసలు చేశారు, ఆవిడ వైభవంగా జరుపుకుంటున్నాం, ఇది బాధ. ఏ వయసులో? 8 సంవత్సరాల వయసులో. అటువంటి దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ కోర్సు చదివిన తర్వాత ఈరోజు మనం వింటుంటాం క్యాంపస్ ఇంటర్వ్యూ అని చెప్పేసి. ఆయన పరీక్షలు అయిపోతుండే సమయంలోనే ప్రిన్సిపల్ పిలిచి అడిగారు, బర్మా రంగూన్లో ఒక మంచి ఉద్యోగం ఉంది, నిన్ను ఎంపిక చేశాను, నువ్వు తెలివైనటువంటి విద్యార్థివి, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటే, నాకు ఉద్యోగం వద్దు, నేను తిరిగి నాగపూర్కి వెళ్తాను, నేను వివాహం చేసుకోను, ఉద్యోగం చేయను, నా భారత మాత, నా భారతదేశము ఈ విధంగా బానిస దేశంగా ఉంటే నేను ఎలా సుఖంగా ఉంటానో, నాకు వద్దు అని చెప్పేసి తనకు వచ్చినటువంటి ఉద్యోగాన్ని వదిలేసి తిరిగి నాగపూర్కి వచ్చి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అటువంటి దేశభక్తులైనటువంటి డాక్టర్ జి కేశవ 1925లో వారికి 36 సంవత్సరాల వయసులో సంఘాన్ని ప్రారంభించారు.
100 సంవత్సరాలు సంఘం ప్రారంభమై మరి సంఘం ఏం చేస్తుంది అంటే ఒక గంట సేపు శాఖ అని చెప్పేసి నడుపుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ రోజున సుమారుగా 1,00,000 స్థలాల్లో మన ధర్మానికి ప్రతిరూపమైనటువంటి భగవద్ ధ్వజాన్ని ఎగరవేసి, కాషాయ జెండాను ఎగరవేసి, అక్కడ ఉండేటువంటి 20 మంది 30 మంది పెద్దలు, యువకులు, పిల్లలు కలిసి ఆటలు ఆడుకుంటారు, వ్యాయామం చేస్తారు, ఆసనాలు వేస్తారు, కలిసి నడుస్తారు, కర్రసాము చేస్తారు, కరాటే చేస్తారు, వయసుకు తగ్గ కార్యక్రమాలు చేస్తూ చివరిలో ఇప్పుడు పాడించారు, ఒకటే దేశం మనది నిజం నిజమని. ఇలాగే ఒక దేశభక్తి పాటలు పాడుకుంటారు, ఒక మంచి నీతి వాక్యాన్ని చెప్పుకుంటారు. చివరిగా మనం చివరిలో చేస్తాం, మనము భారతమాతను కొలుస్తూ ప్రార్థన చేసి వెళ్తాం. RSS ఏం చేస్తుంది అంటే ఇలా 1,00,000 స్థలాల్లో ఇంకా మెల్లిగా పెంచి ఈ విధంగా ఒక గంట సేపు శాఖను నిర్వహించాలి, బ్రాంచ్ శాఖ. మరి శాఖలో పాల్గొన్న కారణంగా పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క హృదయం లోపల మంచి మార్పు వస్తుంది. నేను నా కుటుంబం అనేటువంటి ఆలోచన ఉంది, ఇది పరిధి పెరిగి మనము అనేటువంటి ఆలోచన మొదలవుతుంది, మన దేశము అనేటువంటి ఆలోచన వస్తుంది, మన ధర్మము అనేటువంటి ఆలోచన వస్తుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న కారణంగా అటువంటి మార్పు వచ్చినటువంటి వ్యక్తులు నేను నా కుటుంబం కోసం ఏ విధంగా అయితే కష్టపడుతున్నానో అదే విధంగా సమాజం కోసం, ధర్మం కోసం ఏదో ఒక మంచి పని చెయ్యాలి అనే ఆలోచనతో పనిచేస్తున్నారు. ఇలా దేశం మొత్తం మీద కూడా 1,60,000 సేవా కార్యక్రమాన్ని మన వాళ్ళు చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 1500 సేవా కార్యక్రమాలు ఉన్నాయి. ఒక బస్తీలో 25-30 మంది పిల్లలకి ప్రతిరోజు సాయంత్రం చదువు చెప్పేటువంటి బాల సంస్కార కేంద్రం దగ్గర నుంచి నెల్లూరులో ఉండేటువంటి 200 పడకల హాస్పిటల్ వరకు, మన కృష్ణా జిల్లా అవనిగడ్డ పక్కన నాగాయలంకలో ఉండేటువంటి దీన్ దయాళ్ హాస్పిటల్ వరకు సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. దీంతో పాటుగా మన పక్కన ఉండేటువంటి ఉంగుటూరులో విజ్ఞాన విహారాన్ని పాఠశాల ఉంది, అక్కడ నివేదిత గురుకులం ప్రారంభించారు. ఇలా దేశంలో 26,000 పాఠశాలలు నిర్వహిస్తుంటారు మన స్వయం సేవకులు. 40 రకాల ఫీల్డ్స్ లో మన కార్యకర్తలు పనిచేస్తుంటారు. సతీష్ గారు విశ్వ హిందూ పరిషత్, ఇలా విశ్వ హిందూ పరిషత్ కానివ్వండి, కిసాన్ సంఘ్ కానివ్వండి, మజ్దూర్ సంఘ్ కానివ్వండి, ఇలా సుమారు ఒక 40 రకాల సంస్థలు పనిచేస్తుంటారు. ఇందులో పనిచేసినప్పటికీ మన యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ దేశం మనది, ఈ సమాజం మనది, ఈ ధర్మం మనది, దీనికోసం మనం పనిచేయాలి, ఇది నా యొక్క బాధ్యత.
పనిచేసే సమయంలో మేము ప్రచారం చేసుకోవాలనేటువంటి కోరిక ఉండదండి. అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో చేర్చాము, 4 రోజుల పాటు రాత్రి మొదలు కంటికి రెప్పలా కాపాడుకున్నాము. కాపాడుకున్న తర్వాత మీడియా వాళ్ళని పిలిచి అడిగామనుకో, బాబు మా అమ్మకి నేను సేవ చేశాను, నిద్ర లేదు భోజనం లేదు, నా గురించి పేపర్లో రాయవయ్యా అని చెప్పేసి అడిగామనుకోండి, అర్థం ఉందండి? తిడతారు వాళ్ళు. నీ అమ్మకు సేవ చేయడము తన పేపర్లో వేయించుకోవడానికి కాదు, అది నీ బాధ్యత, అది ప్రచారం చేసుకునేటువంటి కాదు. ఈ భూమి అదేవిధంగా నా తల్లి, ఈ సమాజం మనది, దీని గురించి కూడా అదే విధంగా ఆలోచించి పనిచేయాలి. అలా ఆలోచించి పనిచేసేటువంటి వ్యక్తులను తయారు చేసేదే RSS, Rashtriya స్వయం సేవక్ సంఘ్ శాఖ ఉద్దేశం. అలాంటి వ్యక్తులు తయారు చేస్తారు. మరి గంట సేపు శాఖలో ఉండేటువంటి చిన్న చిన్న కార్యక్రమాల్లో పాల్గొన్న కుటుంబం యొక్క పరిధి పెరిగి అందరం ఒక కుటుంబము. చాలా మంది చూసాము, మన G20 summit జరిగింది 3 ఏళ్ల క్రితం. అందులో ధ్యేయవాక్యం ప్రపంచం నుంచి వచ్చారు. ధ్యేయవాక్యం ఏంటంటే వసుదైవ కుటుంబకం. వసుధ భూమి మొత్తం కూడా ఒకే కుటుంబం. మరి కుటుంబం ఉన్న తర్వాత త్యాగం ఉందండి అందులో. తాతగారు మనవడు ఆడుకుంటారు, ఎవరు గెలుస్తుంటారంటే ఎవరు గెలుస్తారు? మనవడు గెలుస్తారు కదా. ఓడిపోయినటువంటి తాతగారు బాధపడతారా, ఆనందపడతారా? ఎప్పుడైనా జీవితంలో ఓడిపోతే బాధపడాలి, కానీ తాతగారు ఓడిపోయి ఆనందపడుతుంటారు. ఎందుకు? తన మనవడు తన మీద ఆడి నేను గెలిచానని చెప్పేసి ఎగురుతుంటే అది చూసి ఆనందిస్తారు తాతగారు. ఎందుకు? నా మనవడు అనుకున్నారు కాబట్టి. ఒకరింటికి వెళ్ళాము, 8th class చదువుతున్నటువంటి పాప చాలా కష్టపడి రాస్తుంది. ఏమ్మా ఏంటి మీ స్కూల్లో చాలా హోంవర్క్ ఇచ్చారా అంటే పాప అంది, లేదు మాయ, మా తమ్ముడికి జ్వరం వచ్చి వారం నుంచి వెళ్ళకపోతే అతను నోట్స్ రాసి పెడుతున్నానండి. మీ తమ్ముడిది నువ్వెందుకు రాస్తున్నావు అంటే నా తమ్ముడు కదా అని చెప్పేసి అంది. అంటారా లేదా? తల్లి వంట చేసి భోజనం వడ్డిస్తుంది. తల్లి యొక్క వంటలో రుచి మాత్రమే లేదండి, ప్రేమ ఉంది, అభిమానం ఉంది. దాని కారణంగా రుచి పెరిగింది. నలుగురు కలిసి కూర్చున్నారు, తల్లి వడ్డించింది రుచిగా ఉన్న కారణంగా 2 ముద్దలు ఎక్కువ తిన్నారు, తల్లికి తక్కువైంది. ఏ రోజైనా తల్లి బాధపడిందా? బాధపడలేదు.
తనకు ఆకలి వేస్తున్నప్పటికీ తనకు తక్కువైపోతే, తనకు సరిపోకపోతే, తన కుటుంబ సభ్యులు తిన్న తర్వాత తృప్తిగా తింటే తల్లి ఆనందపడిందండి. ఏ రోజున కూడా మరుసటి రోజున వంట చేసి నిన్న నాకు సరిపోలేదు కదా, ఈ రోజు నాకు కావాల్సింది తీసి పక్కన పెట్టుకుని వడ్డిస్తానని ఎప్పుడైనా అనుకుంటుందా? అనుకోదండి. కానీ కుటుంబము అనుకున్న తర్వాత త్యాగం ఉంది. కానీ మన దృష్టిలో, హిందూ దృష్టిలో గ్లోబల్ ఫ్యామిలీ, వసుదైవ కుటుంబకం, ప్రపంచ యొక్క ఆలోచనలో గ్లోబల్ మార్కెట్, మార్కెట్లో లాభం ఉంటుంది, వ్యాపారం ఉంది, కానీ కుటుంబంలో త్యాగం ఉంది. మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఇది. ఈ సమాజం మొత్తం ఒక కుటుంబం. కానీ ఎవరికి కష్టం కలిగినప్పటికీ అందులో నేను బాధపడతాను. శరీరంలో అనేక అవయవాలు ఉన్నాయండి. చేతికి ఉండేటువంటి 5 వేలు ఒకే రకంగా లేవు. కాలికి ముళ్ళు గుచ్చుకుంది, ఎప్పుడైనా చేతులు బాగైందని చెప్పేసి చప్పట్లు కొట్టాయండి. నోరు ఎప్పుడైనా అమ్మా అని చెప్పేసి అందా, బాగుంది బాగైందని చెప్పేసి అందా? కానీ కాలికి ముళ్ళు గుచ్చుకున్న వెంటనే ఏ విధంగా అయితే నోరు అమ్మా అని చెప్పేసి అందో, కళ్ళల్లో నీళ్ళు వచ్చాయో, చెయ్యి వెళ్ళేసి ఆ ముళ్ళు తీయాలని చెప్పేసి అనుకుంది. ఎందుకు? ఈ కాలు నాది అని చెప్పేసి అనుకుంది కాబట్టి. ఈ సమాజం మొత్తం, దేశంలో ఉండేటువంటి 140 కోట్ల మంది మనందరం కూడా ఒక కుటుంబము. మనందరికీ కన్న తల్లి ఎవరో? భారతమాత. ఈ భావంతోనే ఒక కుటుంబంగా కలిసిమెలిసి ఉంటారు. బట్ RSS ఏం చేస్తుందంటే ఈ మూడు భావాల్ని, ఈ భూమి పట్ల భక్తిని, మన ధర్మం సంస్కృతి పట్ల శ్రద్ధని, సమాజం పట్ల ప్రేమని కలిగిస్తూ మనందరము కూడా ఒకరికొకరము కలిసి ఉండాలి. చేతికి ఉండేటువంటి 5 వేలు కలిస్తే పిడికిలి ఏర్పడుతుంది, ఏ పనైనా చేయగలుగుతుంది. చేతి 5 వేలు దూరంగా ఉన్నట్టయితే భోజనం కూడా చేయలేము మనం, నీరసం వస్తుంది. ఇక్కడ హిందూ సమాజం కులం పేరుతోని, వర్గం పేరుతోని, ప్రాంతం పేరుతోని, భాష పేరుతోని విడిపోయింది. వీటన్నిటిని దాటి మనందరం కూడా హిందువులము, మనందరం కూడా కలిసి ఉండాలి. ఈ భావాన్ని కనుక నింపినట్టయితే ఈ దేశము ప్రపంచంలో గొప్ప దేశం అవుతుంది. కొద్ది మంది బ్రిటిష్ వాళ్ళు వ్యాపారం పేరుతో వచ్చి మన బానిసలు చేశారు.